Welcome to my channel Hey Sanvi. ఇది థర్స్డే వ్లాగ్ అండి. థర్స్డే సాయిబాబా గుడికి వెళ్దామని అందరం రెడీ అయిపోయాము. సాన్వి పాపను కూడా రెడీ చేశాను. మా మమ్మీ దండం పెట్టుకుంటుంటే నేను కూడా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటాను అని మా మమ్మీ దగ్గరికి వెళ్ళింది. చాలా ముద్దుగా దండం పెట్టుకుంది. మా మమ్మీ అందరి దేవుళ్ళని చెప్పిద్ది, సాయిబాబా, లక్ష్మీదేవి, శివయ్య, గణపతి తాత అని చెప్పి చెప్పిద్ది. సాయిబాబాని చూస్తే అయితే బాబా బాబా అంటది. చాలా హ్యాపీగా ఉంటుందండి. తర్వాత అక్కడ హారతి ఇస్తుంటే నాకు హారతి అద్దామమ్మా అని చూపిస్తుంది. కొంచెం సేపు ఆగిన తర్వాత బొట్టు పెట్టమ్మమ్మ అని చూపిస్తుంది. చాలా క్యూట్గా ఉంటాయి వీళ్ళు చేసేవి. తర్వాత కళ్ళకద్దుకుంది ఆ హారతి. ఇంకా బొట్టు పెట్టలేదేంటి అని మళ్ళీ అడుగుతుంది, అమ్మ బొట్టు పెట్టు అని. మా మమ్మీ బొట్టు తను పెట్టుకుంది. తర్వాత సాన్వి పాపకు కూడా బొట్టు పెట్టింది. చూడండి ఎంత క్యూట్గా అడుగుతుందో బొట్టు పెట్టు అని. <laughs> మాకు చాలా హ్యాపీగా ఉంటుంది తను అలా చిన్న చిన్న ఆ థింగ్స్ చేస్తూ ఉంటే, ఆ నాటీ థింగ్స్ చేస్తూ ఉంటే, ఆ క్యూట్ థింగ్స్ చేస్తూ ఉంటే మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎండ్ ఆఫ్ the day దండం అయితే పెట్టేసుకుంది. మేము సాయిబాబా గుడికి వెళ్దామని చపాతీ అండ్ దూద్ పేడ కూడా తీసుకొచ్చేసాము. ఇంక అందరం రెడీ అయిపోయాము గుడికి వెళ్దామని. అందరం స్టార్ట్ అవుదాము అని చెప్పి ఇంకా రెడీ అయిపోయాము. ఏం గుర్తిచ్చిందో ఏమో కానీ కెవ్వుమంది. ఏమైందా అని చూస్తుంటే అక్కడ ప్రమోగనేట్ కనిపించింది. ఆ ప్రమోగనేట్ కావాలంట. ఎంత క్యూట్గా అడుగుతుంది చూడండి, అమ్మమ్మకి ప్రమోగనేట్ అని. మా మమ్మీ ప్రమోగనేట్ తీసిచ్చింది. అది కాదు ఇంకొకటి కూడా కావాలి అని అడుగుతుంది. వద్దమ్మా టైం అయిపోతుంది, తొందరగా పద, అక్కడ బాబా గుళ్ళో హారతి ఇచ్చేస్తారు అంటే ఇచ్చేసింది. ఇచ్చేసినట్టు ఇచ్చేసి మళ్ళీ అడుగుతుంది. మమ్మీ ఇంకా టైం అయిపోతుందని చెప్పి దేవుడికి దండం పెట్టుకొని ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. బాబా గుడికి స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఎంతో ఇష్టం, బాబాకి ఎంతో ఇష్టం అని చెప్పి చపాతీ కూడా చేసేసింది మమ్మీ. చకచకా చపాతీలు చేసేస్తే సాయిబాబాకి బాగా నచ్చాయి. ఎందుకంటే చాలా మెత్తగా వచ్చాయి. చాలా బాగా ఆశీర్వదిస్తాడు అనుకుంటా సాయిబాబా. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, బాగా మెత్తగా వచ్చాయి చపాతీస్. దేవుడి కోసం చేసినవి కదా, ఆ మాత్రం వస్తాయి. దాంతోపాటు నేను స్వీట్ కూడా తీసుకున్నాను, దూద్ పేడ బాబాకి ఇష్టమని. ఇంక ఇక్కడి నుంచి బాబా గుడికి స్టార్ట్ అయిపోయాము.
ఎండ్ ఆఫ్ the day వచ్చేసాము, బాబా గుడికి వచ్చేసాము. ఇది నా చిన్నప్పటి నుంచి ఉంది గుడి. ఇక్కడ అందరి దేవుళ్ళు ఉంటారు, ఇంకా సపరేట్గా ఎక్కడికి వెళ్ళవసరం లేదు. చూడండి, మా మమ్మీ చపాతీసు స్వీట్స్ తీసుకొని బాబా దర్శనానికి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. తర్వాత మా డాడీ కూడా వచ్చేసారు విత్ Sanvi పాపతో. పాప అయితే మంచి హ్యాపీగా ఉంది బయటికి తీసుకొచ్చామని. ఎప్పుడు ఆచిపోదాం ఆచిపోదాం అంటది. ఎండ్ ఆఫ్ the day బాబా గుడిని చూడంగానే హ్యాపీగా ఫీల్ అయింది. ఇంతమంది జనాలను చూసే వరకు అన్నీ చూసుకుంటుంది, అటు ఇటు ఏమున్నాయి అని. ఇక్కడ గుడికి రాగానే పంతులు గారు బాబా దగ్గర పాపను పెడతానని చెప్పి తీసుకున్నారు, కానీ భయమేసి ఏడ్చింది. బాబా దర్శనం అయితే బాగా జరిగింది Sanvi పాపకి. ఎప్పుడూ సాయిబాబా ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే పంతులు గారు స్వీట్ ఇచ్చారు, తీసుకోదంట, అటువైపు వెళ్ళిపోదామని చూపిస్తుంది. ఇక్కడ పంతులు గారు వెనక బటర్ఫ్లై ఉంది చూడు అని చూపించేలోపు అది ఎగిరిపోయింది. ఇంకా మేమైతే దండం పెట్టేసుకున్నాము. ఇక్కడ ఆత్మ ప్రదక్షిణ చేయమంటే చేసేస్తున్నాము. నా మనసులో ఉన్న కోరికలు 3 కోరికలు అయితే చకచకా బాబా అని అడిగేశాను. ఎప్పటికి తీరుస్తాడో తెలీదు. Sanvi పాప అయితే అన్నీ చూసుకుంటుంది, ఎక్కడ బాబా గుడి ఉంది, ఎక్కడ హనుమంతుడు ఉన్నాడా అని చూసుకుంటుంది. ఎందుకంటే Sanvi పాపకి చాలా ఇష్టం జై హనుమాన్ అంటే. హారతి ఇచ్చే టైం కల్లా వచ్చేసాము, హారతి కూడా తీసేసుకున్నాము. Sanvi పాప అయితే చూస్తూ ఉంది ఏం చెయ్యాలా నెక్స్ట్ అని. ఇక్కడైతే పంతులు గారు Sanvi పాపకి ఒకటి కాదు 2 లడ్డూల ప్రసాదం ఇచ్చేశారు, వద్దనకుండా తీసేసుకుంది. ఇక్కడ మమ్మీ నేను చేసిన చపాతీని గుళ్ళోకి వచ్చిన వాళ్ళందరికీ పంచిపెట్టమని పంతులు గారికి ఇస్తుంది. Sanviకి ఇచ్చిన ప్రసాదాన్ని నాది నాది అని అందరికీ చూపిస్తుంది. అక్కడికి గుడికి వచ్చిన వాళ్ళందరికీ అందరూ నవ్వుకుంటున్నారు Sanvi పాపని చూసి. నా దగ్గరికి రా అంటే నా దగ్గరికి రా అని అడుగుతున్నారు. Sanvi గాడికి ఇచ్చిన ప్రసాదాన్ని కింద పడేస్తుందని అమ్మ తీసేసుకుంది. ఇక్కడ Sanvi చేతుల మీదకి అందరికీ ప్రసాదం పంచాము. Sanvi పాప కూడా అందరికీ ప్రసాదం ఇవ్వను అనకుండా అందరికీ ఇచ్చేసింది. ఇక్కడ మేము చపాతీ తీసుకెళ్ళాము, అలానే స్వీట్ కూడా తీసుకెళ్ళాము. దాంతోపాటు ఇంకా చాలామంది ప్రసాదాలు తీసుకొస్తే వాటితో పాటు నేను కూడా కలిసి పంచేశాను. అందరూ హ్యాపీగా తినేశారు. మేము కూడా వేరే వాళ్ళ ప్రసాదం తిన్నాము. చాలా బాగుంటాయి ప్రసాదాలు. గురువారం చేసిన ప్రసాదం అయితే ఇంకా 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 బాగుంటుంది. సాయిబాబాని ఇక్కడ ఊరేగిస్తున్నారు పల్లకిలో, చాలా బాగుంది. ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. ఇంట్లోకి వచ్చి రాగానే మా Sanvi పాప చూడండి ఏం చేస్తుందో. ప్రసాదాల డబ్బా ఓపెన్ చేసి చూస్తుంది. ఏం ప్రసాదాలు ఇచ్చారా అని ఓపెన్ చేసింది. తర్వాత మైసూర్ పాక్ తీసుకుంది.
మరి ఏమనుకుందో ఏమో తెలియదు కానీ మళ్ళీ పెట్టేసింది. మూత అయితే పెట్టేస్తుంది, బాక్స్ మూత, ఎవరికీ ప్రసాదం పెట్టకుండా. పెట్టేసిందా అనుకున్నాము. వాళ్ళ తాతగారితో వెళ్ళి ఆడుతుంది. తన చేతికండిన ప్రసాదాన్ని తన తాతగారి ఫేస్కి రాసేస్తుంది. ఫేస్కి రాస్తూ వాళ్ళ తాతగారితో ఆడుకుంటుంది. ఏమనుకుందో ఏమో గట్టిగా ముద్దు పెట్టేసింది వాళ్ళ తాతగారికి. మళ్ళీ ఆ డబ్బా దగ్గరికి వెళ్ళింది. ప్రసాదం పెట్టమ్మా అంటే ప్రసాదం పెట్టింది. మళ్ళీ అదే ప్రసాదాన్ని తీసుకొని వాళ్ళ అమ్మమ్మ గారికి ఇచ్చింది. అమ్మమ్మ గారు తిరిగి వాళ్ళ తాతయ్య గారికి ఇచ్చారు. తాతయ్య గారి దగ్గర నుంచి తీసుకొని మళ్ళీ ఆ డబ్బాలోనే వేసేసింది. వాళ్ళ తాతగారు ప్రసాదం పెట్టమ్మా అని అడిగారు. మళ్ళీ పెట్టింది. విత్ చపాతీ కూడా ఇచ్చింది ఈసారి. నాకు కూడా ప్రసాదం పెడుతుంది. తర్వాత వాళ్ళ అమ్మమ్మ గారికి కూడా ప్రసాదం పెట్టింది. మళ్ళీ వాళ్ళ తాతయ్య గారి దగ్గర నుంచి తీసేసుకుంది, వాళ్ళ అమ్మమ్మ గారికి ఇచ్చేసింది. ఇలా క్యూట్గా చేసింది. Sanvi పాపకు నిద్ర వచ్చేస్తుందని నిద్రపుచ్చేసాము. ఇంకా subscribe to my channel, please support me. Thank you so much. Bye bye.